ఉప్పు కప్పు రంబు ఒక్క పోలికుండు,
చూడు చూడు ఉండు.
చూడు చూడు రుచులు జాడ వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ.
19 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ మా డాడీ యానివర్సరీ జరుపుకొని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను జయశంకర్. అందరికీ హ్యాపీ గురువారం ఫ్రెండ్స్. అందరూ అన్నాలు తిన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మా పెళ్ళి అయ్యి పొద్దుకి 19 సంవత్సరాలు, 2006 జనవరి 23వ తారీఖు అంటే ఖచ్చితంగా ఈ రోజుకి 19 సంవత్సరం పడింది. నిన్నటికి 18 పూర్తి అయిపోయి. ఫ్రెండ్స్, మా వీడియోలు చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మేము వీడియోలు కొద్దిగా టైం లేక తీయలేకపోతున్నాం, ఎందుకో మాకు టైం కలిసి రాలేకపోతుంది. అలాగని ఈరోజు పెళ్లి రోజని గుడక బెలూన్లు ఉప్పుకొని తర్వాత కేకులు కట్ చేసుకొని అవి చేసుకోవడానికి కూడా మాకు టైం బాగలేదు, కొద్దిగా ఇంట్లో పరిస్థితి బాగాలేదు. ఆ తర్వాత వచ్చేసి మా అత్తకు బాగాలేక పులివెందుల నుంచి కర్నూలు తీసుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు మా బామర్దలు ఎవరైనా ఉండింటే కొద్దిగా అందరం చేసుకుందాం, అందుకని మేము ఏం చేయలేదు. కాకపోతే ఈ పొద్దు పెళ్లి రోజు అని చిన్న వీడియో తీసి చెప్తున్నాం ఫ్రెండ్స్. అందుకే వీడియోలు తీయలేకపోతున్నాం. ఎప్పుడోసారి ఏమో మాకు టైం మంచి టైం రాకుండా ఏం పోదు, అప్పుడైనా మంచి మంచి వీడియోలు తీస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎన్ని వీడియోలు అయితే మీకు బోరు కొట్టించామో ఆ తర్వాత బాగా మీరు ఇంట్రెస్ట్గా చూసే వీడియోలు అయితే తప్పకుండా చేస్తాం ఫ్రెండ్స్. అంతర్దాన దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా వీడియోలు అప్పుడప్పుడైనా చూస్తా, దాంట్లో మీకు ఇంట్రెస్ట్ ఉండే వీడియోలే చూస్తా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటాను. తర్వాత వచ్చేసి లోహిత్ నిద్రపోతున్నాడు, ధర ఇప్పుడు లేచి ఏడుస్తాడు, అందుకే లేపలేదు. ఈ పిల్లోడు వచ్చి మా మేనల్లుడు, మా భార్య తమ్ముని కొడుకు. మా అత్త హాస్పిటల్ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే మా నందిని గౌరీ మా అత్త కనరా నేనా
హాయ్ చెప్తురా, హాయ్ చెప్తురా. జరగ.
ఈ సైడ్ రమ్మ. ఆమె వచ్చేసి మా బామాది భార్య, మా భార్య తమ్ముని భార్య. ఆ పిల్లోడు మా అత్త దగ్గరికి హాస్పిటల్ ఉండాలి కదా ఫ్రెండ్స్. మా అత్త, మా మామ, తర్వాత వచ్చేసి మా చిన్న మరదలు, తర్వాత వచ్చేసి మా చిన్న బామర్ది, అందరూ హాస్పిటల్లో ఉన్నారు.
వెంకటేష్
అందుకే ఈరోజు మేము ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్. గ్రాండ్గా అయితే మన ఇంట్లో సేమ్ ఫ్రెండ్స్, సింపుల్గా ఏదో కాయ కొట్టి గుడి వేసి కాయ కొట్టి ఏదో ఇంట్లో పాశం లాంటివి చేసుకుంటాం అంతే. ఈ పొద్దు అది కూడా చేయలేదు ఫ్రెండ్స్. మా పేరు వచ్చేసి మా బామార్ది భార్య ఫ్రెండ్స్, గౌరీ పేరు. ఈ పాప పేరు వచ్చేసి నందిని, మా బామార్ది కూతురు. చెప్పు నాన్న.
నంద చివరి.
ఈ పిల్లల పేరు వచ్చేసి నందా ఫ్రెండ్స్. మా మామ.
హాయ్ చెప్పు మా నందిని.
అయిపోయింది.
హాయ్ పెంచ్.
ఫ్రెండ్స్, ఈ పొద్దు మా అమ్మ మా నాన్న, ఫ్రెండ్స్, ఈ పొద్దు మా అమ్మ మా నాన్న పెళ్లి రోజు ఫ్రెండ్స్. ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.